Friends, good morning all of you. NEET UG పరీక్ష ప్రిలిమినరీ కీ విడుదల, రేపటి వరకు అభ్యంతరాలు తెలిపేందుకు అవకాశం. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు మే 4న నిర్వహించిన నీట్ పరీక్ష ప్రిలిమినరీ కీ విడుదలైంది. ఓఎంఆర్ ఆన్సర్ షీట్లను విద్యార్థుల ఈమెయిల్ ఐడీలకు పంపినట్టు ఎన్టీఏ అధికారులు మంగళవారం తెలిపారు. ప్రాథమిక కీపై ఏమైనా అభ్యంతరాలుంటే ఈ నెల 3 నుంచి 5వ తారీఖు వరకు అభ్యంతరాలు లేవనెత్తొచ్చని సూచించారు. అభ్యంతరాలు తెలిపేందుకు ఒక్కో ప్రశ్నకు 200 రూపాయలు, నాన్ రీఫండబుల్ 200 రూపాయలను చెల్లించాల్సి ఉంటుంది. ఈ నెల 4వ తేదీన జరిగిన నీట్ పరీక్షకు, గత నెల 4వ తారీఖున జరిగిన నీట్ పరీక్షకు దేశవ్యాప్తంగా 20.8 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. 5,400కు పైగా పరీక్ష కేంద్రాల్లో పటిష్ట భద్రత మధ్య ఈ పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. విదేశాల్లోని 14 కేంద్రాల్లోనూ నీట్ యూజీ పరీక్ష జరిగింది. ఎన్టీఏ ప్రకటించిన ప్రకారం ఈ నెల 14 నాటికి ఫలితాలు విడుదల చేసేందుకు అవకాశం ఉంది. ఉద్యోగుల బదిలీలకు పచ్చజెండా, రేపు కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం, డిఏలపైన తుది నిర్ణయం, 5 అంశాల ఎజెండా, బనకచర్లపై కేంద్రానికి మళ్లీ ఫిర్యాదు చేసే అంశంపై చర్చ, కాళేశ్వరంపై ఎన్టీఏ నివేదికకు ఆమోద ముద్ర. మొత్తానికి ఉద్యోగుల బదిలీలకు సంబంధించి కానీ డిఏలపై కానీ రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్లో చర్చకొచ్చే అవకాశం ఉంది. ఉద్యోగుల డిమాండ్లకు పచ్చజెండా, పెండింగ్ బిల్లుల చెల్లింపులకు గ్రీన్ ఛానల్. రేపు కేబినెట్ భేటీలో నిర్ణయం, ఒక డిఏకు సుముఖం, రెండో డిఏపై చర్చ. ఆర్థికేతర అంశాల్లో దాదాపు అన్నింటిపైన సానుకూలమే. ఏటా సాధారణ బదిలీలకు సుముఖత, రైతు భరోసా, రైతు బీమా, బోనస్లపై చర్చ, యువ వికాసంపై చర్చించనున్న మంత్రిమండలి. గురువారం మధ్యాహ్నం 3 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ భేటీ జరుగుతుంది. దీంతో రాష్ట్రంలోని ఉద్యోగులు, యువత, రైతాంగం తమ ఆశలన్నీ మంత్రివర్గ సమావేశంపైనే పెట్టుకున్నారు. తాము లేవనెత్తిన డిమాండ్లలో ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై కేబినెట్ ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉందని ఉద్యోగులు భావిస్తున్నారు. 16న ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు, మే 29, 31 రెండు విడతల్లో ప్రారంభమైన మూల్యాంకనం. రాష్ట్రంలో మే 22 నుంచి ప్రారంభమై మంగళవారం 3తో ముగిసిన ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష మూల్యాంకనం ఆల్రెడీ కొనసాగుతుంది. జవాబుపత్రాల మూల్యాంకనం ఈ నెల 10తో ముగిసే అవకాశం కనిపిస్తుంది. మూల్యాంకనం ప్రక్రియ ముగిసిన అనంతరం ఇతర పనులను పూర్తి చేసుకుని ఈ నెల 16న ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలను విడుదల చేసేందుకు ఇంటర్ బోర్డు కసరత్తు చేస్తుంది. మూల్యాంకనం అనంతరం పనులు త్వరగా పూర్తి చేస్తే ఈ నెల 13 లేదా 14న సైతం ఫలితాలు విడుదల చేసేందుకు అవకాశం ఉంది.
మూల్యాంకనం మే 29 నుంచి ప్రారంభం కాగా రెండో విడత మూల్యాంకనం మే 31 నుంచి ప్రారంభమైంది. మొదటి విడతలో 29 నుంచి సంస్కృతం, ఇంగ్లీష్, తెలుగు, హిందీ, గణితం, పొలిటికల్ సైన్స్, ఫిజిక్స్, ఎకనామిక్స్ మూల్యాంకనాన్ని ప్రారంభించగా రెండో విడతలో మే 31 నుంచి botany, zoology, chemistry, commerce, history జవాబుపత్రాల మూల్యాంకనం ప్రారంభించారు. లాంగ్వేజెస్కు సంబంధించి మూల్యాంకనం పూర్తి కాగా మరికొన్ని సబ్జెక్టుల మూల్యాంకనం కూడా ముగిసినట్టు తెలుస్తుంది. పోయిన నెల మే 22 నుంచి జూన్ 3 వరకు ఎగ్జామ్స్ నడిచినాయి. ఉదయం 10 నుంచి 9 నుంచి 12 గంటల వరకు, 2:30 నుంచి 5:30 గంటల వరకు. 2,89,907 మంది ఫీజు చెల్లించినట్టు ఇంటర్ బోర్డు అధికారులు చెప్పారు. ఇంప్రూవ్మెంట్ కోసం 1,23,647 మంది దరఖాస్తు చేశారు. ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకున్న వారిలో సుమారు 90% విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. కొత్త జూనియర్ లెక్చరర్లకు ట్రైనింగ్ ఈ వారంలోనే నిర్వహించేందుకు ప్రభుత్వ నిర్ణయం. ఎంసీహెచ్ఆర్డీలో దశలవారీగా 3 రోజుల పాటు శిక్షణ. ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు వచ్చిన కొత్త లెక్చరర్లకు ట్రైనింగ్ ఇవ్వాలని ఇంటర్మీడియట్ కమిషనరేట్ అధికారులు నిర్ణయించారు. టీజీపీఎస్సీ ద్వారా నియమితులైన 1200 మందికి 3 రోజుల ట్రైనింగ్ షెడ్యూల్ రెడీ చేస్తున్నారు. హైదరాబాద్లోని ఎంసీహెచ్ఆర్డీలో ఈ ట్రైనింగ్ అందించనున్నారు. ట్రైనింగ్ ప్రారంభించాలని అధికారులు డిసైడ్ అయ్యారు. ఈ వారంలో 1200 మందికి ఒకేసారి కాకుండా దశల వారీగా ట్రైనింగ్ ఇవ్వనున్నారు. అకాడమిక్తో పాటు అడ్మినిస్ట్రేషన్ అంశాలపై వారికి అవగాహన కల్పించనున్నారు. జూనియర్ లెక్చరర్లు అంతా పీజీ క్వాలిఫికేషన్తో వచ్చిన వారే కావడంతో లెసన్ ప్లానింగ్, బోధనా పద్ధతులు, కమ్యూనికేషన్ తదితర అంశాలపై ట్రైనింగ్ ఇవ్వనున్నారు. దీంతో పాటు అడ్మినిస్ట్రేషన్లో భాగంగా రికార్డుల నిర్వహణ, సర్వీస్ రూల్స్ వంటి అంశాలపై కూడా అవగాహన కల్పించనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.